Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. రేవంత్‌రెడ్డిపై ప్ర‌శాంత్ కిషోర్ పగబట్టారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు బీహారీలకు సంబంధించి రేవంత్ రెడ్డి గతంలో చేసిన కమెంట్స్ కానీ, మొన్నటి ఆయన బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు అక్కడికి వెళ్ళినప్పుడు చేసిన కొన్ని కామెంట్స్ కానీ దేశవ్యాప్తంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ప్ర‌శాంత్ కిషోర్ వీటిని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు జనసురాజ్ పేరుతో ప్ర‌శాంత్ కిషోర్ గతంలో మొన్నటి వరకు ఆయన ఒక స్ట్రాటజిస్ట్గా, ఒక ఎన్నికల వ్యూహకర్తగా ఉంటూ వచ్చారు. దేశవ్యాప్తంగా అటు గుజరాత్లో మోడీకి అండ్ బీజేపీకి పనిచేశారు, యూపీలో కాంగ్రెస్కి పనిచేశారు. ఆ తర్వాత 2000 ఎప్పుడైతే 14లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ప్ర‌శాంత్ కిషోర్ని తీసుకొచ్చి ఆయన పార్టీకి ఎన్నికల స్ట్రాటజిస్ట్గా ఒప్పించడం జరిగింది. సో ఆల్మోస్ట్ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి కోసం ఐప్యాక్ టీం, ప్ర‌శాంత్ కిషోర్ నియమించిన ఐప్యాక్ టీం చాలా సీరియస్గా పనిచేసింది. అటు ఎవరు కూడా మనకి నిజానికి మనం చూస్తే ప్ర‌శాంత్ కిషోర్ లాంటి వాళ్ళకి అంత ఎక్స్పోజర్ రావడానికి కూడా ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఆయన చాలా స్ట్రాంగ్గా తనను తాను ప్రమోట్ చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆయన అందరికంటే గట్టిగా ప్రమోట్ చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి. పార్టీ ప్లేనరీ వేదికగా, మంగళగిరిలో జరిగిన పార్టీ ప్లేనరీ వేదికగా ఒక స్ట్రాటజిస్ట్ని తీసుకొచ్చి అందరి ముందు నిలబట్టి ఈయనే నాకు సలహాలు ఇవ్వబోతున్నారు, ఈయన ఆధ్వర్యంలో నేను వెళ్ళబోతున్నానని చెప్పిన ఏకైక వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి. నిజానికి ఎంత చాణక్యులని పేరున్న వాళ్ళకు కూడా రాజకీయాల్లో పూర్తి స్థాయిలో వాళ్ళకి స్ట్రాటజిస్టులు ఉంటారు, వాళ్ళకి వ్యూహకర్తలు ఉంటారు, సలహాదారులు ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి జనం ముందు నిలబెట్టి తన పరువు తానే తీసుకునే ప్రయత్నం ఏ పొలిటీషియన్ చేయడు. కానీ జగన్మోహన్ రెడ్డి అన్నిటికీ అతీతుడు కాబట్టి ప్ర‌శాంత్ కిషోర్ లాంటి వాడే నా వ్యూహకర్త అని అందరి ముందు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. Then అదే స్థాయిలో పీకే కూడా వాళ్ళకి వ్యూహాలు అందించాడు. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతోని ఒక థంబింగ్ మెజారిటీతో సీఎం అయ్యారు. ఆయన సీఎం అవ్వకముందే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నారు, కాబోతున్నారని చెప్పాడు కూడా ప్ర‌శాంత్ కిషోర్. ఆ తర్వాత ఆయనతో కొంత నెగోషియేషన్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డితో పడలేదు ఆయనకు, రిషి అండ్ టీం కూడా ఆయనతో డిఫర్ అయ్యారు. సో ప్ర‌శాంత్ కిషోర్ బీహార్కి వెళ్ళిపోయినారు. బీహార్కి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో నితీష్ పార్టీ తరఫున ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేశారు. కానీ నితీష్తో వచ్చిన కొన్ని గొడవల కారణంగా ఆయన పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేయడం జరిగింది. మొత్తానికైతే జనసురాజ్ పేరుతోని ఆయన పార్టీ పెట్టుకున్నారు. యాత్ర కూడా మొత్తం తనకు వీలైన చోట్ల నార్త్ ఇండియా మొత్తం కూడా యాత్ర పేరుతో హడావిడి కూడా చేశారు. ఇక పూర్తి స్థాయిలో ఆయన పొలిటీషియన్ అవతారం ఎత్తున్నారు. ఈరోజు బీహార్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు కూడా ఆయన సిద్ధమవుతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక స్ట్రాటజిస్ట్గా పనిచేశారు కాబట్టి సెంటిమెంట్ని తనకు ఎన్నికల అస్త్రంగా ఎలా మార్చుకోవాలి అనేది ప్ర‌శాంత్ కిషోర్కి తెలిసినంత బాగా అటు తలపండిన రాజకీయ నేతలకు కూడా తెలియదు. సో అందుకనే ఈరోజు రేవంత్ రెడ్డి ఎప్పుడో చేసిన కామెంట్స్ని తనకు అనుకూలంగా పూర్తి స్థాయిలో మార్చుకుంటూ ఒక సెంటిమెంట్ని రెచ్చగొట్టి బీహారీల విషయంలో ఒక సెంటిమెంట్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్ర‌శాంత్ కిషోర్. ఇక్కడ రేవంత్ రెడ్డి అన్న కామెంట్స్ని మనం ఒకసారి చూసినట్లయితే, గతంలో రేవంత్ రెడ్డి ఏదైతే కేసీఆర్ని విమర్శలు చేసే క్రమంలో కేసీఆర్ బీహార్ నుంచి తెలంగాణకు వలస వచ్చారు, బీహార్ కంటే తెలంగాణ డిఎన్ఏనే ఇంకా మెరుగ్గా ఉంటుంది అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
అదేవిధంగా బీహార్లో కేసీఆర్ కుర్మీ కులానికి చెందిన వాళ్ళు. సో వాళ్ళ డిఎన్ఏలో ఏదైతే పూర్తి స్థాయిలో వాళ్ళు కూలీలుగా పనిచేస్తూ ఉంటారు, చాలా కష్టపడే తత్వం ఉన్నప్పటికీ బట్ అని చెప్పి అనేక రకాలుగా కేసీఆర్ని ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. తెలంగాణకు కేసీఆర్ వలసొచ్చిన వ్యక్తి అని చెప్పడానికి చాలాసార్లు రేవంత్ రెడ్డి ప్రాధాన్యత ఇచ్చేవాడు. సో అక్కడి నుంచి మనం చూస్తే ఇటీవల ఆయన బీహార్ కూడా వెళ్ళారు. రేవంత్ రెడ్డి ఏదైతే ఓటర్ యాత్రలో కూడా పాల్గొన్నారు, బీహార్ ఓటర్ యాత్ర చేశారు. బీహార్లో ఆల్మోస్ట్ 65 లక్షల ఓట్లు గల్లంతైనాయని చెప్పేసి రాహుల్ గాంధీ కానీ ఇండియా కూటమి కానీ ఏ స్థాయిలో ఆ ఇష్యూకి ఎక్స్పోజర్ ఇచ్చింది, ఎన్నికల కమిషన్ ఏ స్థాయిలో సీరియస్ అయింది, మోడీ అమిత్ షాలు కూడా ఒక దశలో ఉలిక్కిపడ్డారు. ఈ విషయం కూడా మనకు తెలుసు. జాతీయ స్థాయిలో అటు మీడియా ఇటు సోషల్ మీడియా మొత్తం ఈ ఇష్యూని రచ్చరచ్చ చేసి పడేశారు, వాస్తవాలు ఏంటి అనేది పక్కన పెట్టి. సో ఈ ఎపిసోడ్లో అక్కడ రాహుల్ గాంధీకి కాంగ్రెస్కి మద్దతుగా ఏదైతే బీహార్ ఓటర్ యాత్రలో పాల్గొన్నారు రేవంత్ రెడ్డి ఒక తెలంగాణ సీఎం హోదాలో. అక్కడ కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. కేసీఆర్ని బీహారీలుగా ఆయన అభివర్ణించాడు. సో బీహార్లో వాళ్ళంతా శ్రమజీవులు అని రేవంత్ రెడ్డి అంటే బీహార్లో వాళ్ళంతా కూడా కూలీలే అన్నట్టుగా కూడా ఈరోజు ప్రశాంత్ కిషోర్ ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కువ మంది తెలంగాణకు బీహారీలు వలస వస్తూ ఉంటారు అని చెప్తే వాళ్ళంతా కూలి పని కోసమే వలస వస్తారు అన్నట్టుగా ఆయన ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు ప్రశాంత్ కిషోర్. సో మొత్తానికైతే మాత్రం రేవంత్ రెడ్డి బీహారీల విషయంలో చేసిన అప్పుడు చేసిన కామెంట్స్ ఇప్పుడు చేసిన కామెంట్స్ అన్నీ కలిపి వాటిని ఒక బిట్స్ లాగా చేసి వైరల్ చేస్తూ ఉన్నారు ఈరోజు. యాక్చువల్గా రేవంత్ రెడ్డి బీహారీలు కాదు కమెంట్ చేసింది, ఇక్కడ రేవంత్ రెడ్డి కమెంట్ చేసింది కేసీఆర్ని. కేసీఆర్ ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన మూలాలు ఎక్కడున్నాయి, ఆయన they caste అని చెప్పే క్రమంలో తన దగ్గర ఉన్న ఆధారాలతో రేవంత్ రెడ్డి ఆ అంశాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. అంతేగాని బీహార్ డిఎన్ఏలోనే కూలీ పనిచేసే డిఎన్ఏ ఉంది అనే మాటని రేవంత్ రెడ్డి తన నోటితో ఎక్కడ అనలేదు. కానీ దీన్ని కూడా బీహార్ డిఎన్ఏ వేరు తెలంగాణ డిఎన్ఏ వేరు అన్నట్టుగా రేవంత్ రెడ్డి ప్రొజెక్ట్ చేశారు అనే అంశాన్ని ఒక సెంటిమెంట్ అస్త్రంగా ప్రశాంత్ కిషోర్ తనకి అనుకూలంగా మార్చుకుంటూ ఉన్నారు. మనం రీసెంట్గా గమనిస్తే గత వారం రోజులుగా ఆయన ఏ సోషల్ మీడియా, ఏ నేషనల్ మీడియాకి ఏ సోషల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చినా ప్రతి ఇష్యూలో కూడా ఇదే అంశాన్ని ఆయన హైలైట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక ఇష్యూ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి బీహారీలకు వ్యతిరేకి, బీహారీలను అవమానించారు, బీహారీ డిఎన్ఏలను అవమానించారు, ఇది ఆత్మగౌరవ పోరాటం అంటూ కూడా ఆయన పూర్తి స్థాయిలో దీన్ని కన్వర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి బీజేపీ కూడా అలర్ట్ అయింది. ఎందుకంటే ఈరోజు బీజేపీకి బీహార్ అనేది ఒక కీ రాష్ట్రం అన్నమాట, కీ ఉన్న రాష్ట్రం. ఎందుకంటే బీహార్లో కనుక తాము జెండా పాతినట్లయితే తమకు తిరుగుండదని కూడా బీజేపీ భావిస్తూ ఉంది. నిన్న మొన్నటి వరకు కూడా నితీష్ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. అయితే ఎన్నోసార్లు ఆయన ఒక గోడ మీద పిల్లిలాగా వ్యవహరించిన బీజేపీ తన అవసరం దృష్ట్యా ఆయన భరిస్తూ వచ్చింది. తీరా ఈరోజు ఎన్నికల సమయానికి ఆల్మోస్ట్ ఆయనకి నితీష్కి ఉపరాష్ట్రపతి ఇచ్చి పక్కన పెడతారనే చర్చ జరిగినా నితీష్ అందుకు అంగీకరించలేదు. ఈరోజు తేజస్వి లాంటి వాళ్ళ ప్రభావం అక్కడ ఎక్కువగా ఉంది, ఆయన ఇంపాక్ట్ ఎక్కువగా ఉందనే చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ కూడా తన ఎగ్జిస్టెన్స్ నిలుపుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక క్రూషియల్ ఫ్యాక్టర్ ఏదైతే బీహార్ ఎన్నికల రిజల్ట్ అనేది జాతీయ రాజకీయాల్లో ఒక క్రూషియల్ ఫ్యాక్టర్ కాబోతుంది. ఎన్నో రాష్ట్రాల ఎన్నికలకి ఇది ఒక బేస్ కాబోతుంది. అందుకే అన్ని పార్టీలు కూడా అంతగా ఫోకస్ పెట్టాయి. అందుకే ప్రతి పార్టీకి ప్రతి చిన్న ఇష్యూ కూడా ఒక సెంటిమెంట్ లాంటిదే. ప్రశాంత్ కిషోర్ దీన్ని ఆత్మగౌరవానికి ప్రతీక, బీహార్ వాళ్ళ ఆత్మగౌరవానికి రేవంత్ రెడ్డి మచ్చ తీసుకొస్తే మేము అతన్ని ఒప్పుకోమంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో దీన్ని కాంగ్రెస్కి యాంటీగా పెట్టాయన. సో కాంగ్రెస్ డిఎన్ఏనే రేవంత్ డిఎన్ఏ, రాహుల్ గాంధీ డిఎన్ఏనే రేవంత్ డిఎన్ఏ, అందుకనే రేవంత్ ఇలా మాట్లాడుతున్నారని చెప్పి కూడా ఆయన ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ఇష్యూని ఈరోజు బీజేపీ కూడా తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం చేసింది. చేయటమే కాదు, సో రాహుల్ ఎప్పుడైతే ఆయన బీహార్ ఓటయాత్రలో పాల్గొనే రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఆ రోజు బీహారీలు అంటూ కూడా కేసీఆర్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారో ఆ వీడియోని పదే పదే ఈరోజు బీజేపీ కూడా హైలైట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. సో రాహుల్ గాంధీ రమ్మంటేనే, ప్రియాంక గాంధీ రమ్మంటేనే రేవంత్ రెడ్డి బీహార్ వచ్చారు. బీహార్ వచ్చి బీహారీలను అవమానించారు. సో అలాంటి రేవంత్ రెడ్డిని, అలాంటి కాంగ్రెస్ పార్టీని బాయ్కాట్ చేయాల్సిందే. ఈరోజు రేవంత్ అన్న కామెంట్స్కి ఆయనతో పాటు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ అందరూ కూడా క్షమాపణ చెప్పాలి, లేకుంటే కాంగ్రెస్కి ఓటేయొద్దు అంటూ కూడా ఈరోజు బీజేపీ ప్రచారాస్త్రంగా మార్చుకుంది దాన్ని. సో ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్న విధంగా ఈరోజు బీజేపీ అటు రేవంత్ రెడ్డిని ఇటు రాహుల్ గాంధీని కూడా టార్గెట్ చేస్తూ ఉంటే, ఇటు ప్రశాంత్ కిషోర్ మాత్రం ఆత్మగౌరవానికి ఇది ప్రతీక అంటూ కూడా బీహారీల నినాదం, ఒక కేసీఆర్ తెలంగాణ నినాదాన్ని ఎలా తీసుకున్నారో అలాగే ఒక బీహారీల నినాదాన్ని తీసుకొని ఈ ఎన్నికల సమయం కాబట్టి దీన్ని ఫ్లేరప్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది బీహార్ వేదికగా. సో బీహార్ సెంటిమెంట్ని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది రేవంత్ రెడ్డి కేంద్రంగా. మరి ఆల్రెడీ ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భం మీద ఈరోజు రేవంత్ రెడ్డి ఢిల్లీలోనే ఉన్నారు. ఈ అంశం జాతీయ స్థాయిలో కూడా హైలైట్ అవుతూ ఉంది ప్రశాంత్ కిషోర్ చెప్తున్న అంశం. ఓవరాల్గా ఈ అంశంలో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు దిగొచ్చి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారా, లేకుంటే బీహారీలకు నిజంగానే క్షమాపణ చెప్తారా, లేకుంటే తన వ్యాఖ్యల గురించి ఆయన వివరణ ఇస్తారనేది కూడా మనం చూడాలి. మొత్తానికైతే మాత్రం అటు రేవంత్ రెడ్డిని ఈ ఇష్యూలో ఇరికించాలని, రేవంత్ రెడ్డి భుజాల మీద తుపాకీ పెట్టి అటు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళని కాల్చాలని బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఈ ఇష్యూ నుంచి ఎలా ఓవర్కమ్ అవుతారు రేవంత్ రెడ్డి అండ్ టీం కానీ రాహుల్ అండ్ టీం కానీ అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.